Hi everyone, welcome to my channel. నా ఛానల్లో వచ్చేసి shopping, travelling, cooking, beauty tips అలాగే డైలీ వ్లాగ్స్ ఉంటాయి. ఈరోజైతే నేను చియా సీడ్స్ పుడ్డింగ్ ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను. నేనైతే ఒక గ్లాస్ జార్ తీసుకొని టూ స్పూన్స్ చియా సీడ్స్ని వేసుకుంటున్నాను. తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ ఓట్స్ వేసుకుంటున్నాను. మీకు ఓట్స్ ఇష్టం లేదు అనుకుంటే ఓట్స్ని స్కిప్ చేసేసి దాని ప్లేస్లో చియా సీడ్స్ని వేసుకోవచ్చు. నేను ఓట్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి హనీ కూడా ఒక ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను స్వీట్నెస్ కోసము. మీకు హనీ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేసేయండి. చాలా బాగుంటుంది. ఇది మనకి బరువు తగ్గడానికి చాలా సహాయపడుతుంది. దీనిలో ఒమేగా త్రీ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్స్, పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మనకి చాలా బాగా సహాయపడుతుంది బరువు తగ్గడానికి. ఇక్కడ నేనైతే ఒక కప్పు పాలు తీసుకుంటున్నాను. ఆ పాలు కూడా దానిలో పోసుకొని ఒక స్పూన్ తీసుకొని కలుపుకుంటున్నాను. చియా సీడ్స్ అనేవి ఉండలు కడతాయి. మనం హనీ కూడా వేసుకున్నాం కాబట్టి హనీ కూడా కరిగేలాగా ఓట్స్, చియా సీడ్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇది మనం ముందు రోజు అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే ముందు రోజు రాత్రి మనం దీన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు ఈ చియా సీడ్స్ పుడ్డింగ్ తీసుకుంటే మనకు బరువు తగ్గడానికి చాలా సహాయపడుతుంది. ఇది మనకి స్టమక్ ఫుల్ అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది మనకి. ఒకసారి ట్రై చేయండి. దీన్ని నేను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. మార్నింగ్ చూడండి ఈ విధంగా ఉండింది. చియా సీడ్స్, ఓట్స్ పాలల్లో బాగా నానిపోయాయి. దీనికి దీనిలోకి నేను ఇలా అయినా డైరెక్ట్గా తినేసేయచ్చు. మనకి ఫ్రెష్ ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి కూడా వేసుకొని తినచ్చు. నేనైతే నా దగ్గర బనానాస్, యాపిల్స్ ఉన్నాయి, వాటిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నేను బనానాస్ ఫ్రూట్స్తో, యాపిల్తో చియా పుడింగ్ అనేది తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండింది, నాకైతే నచ్చింది. నేను ఇది ఫస్ట్ డే ట్రై చేస్తున్నాను. మనం రకరకాలుగా కూడా ఈ పుడింగ్ అనేది తయారు చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ డే బనానాతో, యాపిల్తో ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చియా సీడ్స్ అనేది బరువు తగ్గడానికి చాలా సహాయపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి. Thank you.